Tenali మండలం పెదరావూరు గ్రామంలో జగనన్న కాలనీలో ఇళ్ల నిర్మాణానికి మంత్రి నాదెండ్ల మనోహర్ పరిశీలించారు. ఇళ్ల నిర్మాణంలో నాణ్యత లేదని అధికారులపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇళ్ల నిర్మాణంలో కూడా వివక్షత చూపుతారా? డబ్బులున్న వాడికి ఒక న్యాయం, డబ్బులు లేకపోతే వాళ్ళకి ఇంకొక న్యాయమా అంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. జగనన్న ఇళ్ల కాలనీలో ఇల్లు అమ్మబడును అని పెట్టిన బోర్డును చూసి ఆశ్చర్యపోయిన మంత్రి నాదెండ్ల మనోహర్.
అందరికి నమస్కారం అండి. కొన్ని చోట్ల అస్తవ్యస్తంగా కట్టారు, కొన్ని చోట్ల సరైన వసతులు లేవు. భవన నిర్మాణాలు జరిగేటప్పుడు ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే, ఇక్కడ సుమారు మూడు వేల ఏడు వందల తొంభై రెండు మంది లబ్ధిదారుల్ని ఇక్కడ గుర్తించి ఇళ్ల స్థలం ఇస్తామని చెప్పారు. అందులో ఇప్పటివరకు కేటాయించింది పద్దెనిమిది వందల మందికే. ఆ పద్దెనిమిది వందల మందిలో కూడా, అంటే ఈ రోజుకి నాలుగు సంవత్సరాలు పూర్తయింది ఈ కార్య ఈ కార్యక్రమం. నాలుగు సంవత్సరాల్లో కూడా ఆ పద్దెనిమిది వందల్లో కట్టుకుంది కాస్త కేవలం నాలుగు వందల ఎనభై తొమ్మిది మంది. ఆ నాలుగు వందల ఎనభై తొమ్మిది కూడా చూపిస్తున్నారు, కానీ నివసించడానికి మాత్రం పూర్తి స్థాయిలో అక్కడ న్యాయం జరగలేదు. హౌసింగ్ మన రెడ్ క్రాస్ పక్కన, బ్లడ్ బ్యాంక్ పక్కన ఉన్న ఆఫీస్కి పది సార్లు కన్నా ఎక్కువ మంది ఎంతమంది తిరిగారు ఒకసారి చేతులు ఎత్తండి. నూట యాభై సార్లు మీరు తిరిగారు. ఎవరికైతే ఇళ్ల స్థలం ఇచ్చామని చెప్పారో వాళ్ళు కనీసం ఇళ్ల స్థలం ఎక్కడుందో కూడా చూపించలేదో వాళ్ళ చేతులు ఎత్తండి. ఓ my God, ఇది మరీ అన్యాయంగా ఉంది. ఇంతమందా? ఏమంటే పాపం యాభై వేల రూపాయలు రుణాలు తీసుకున్నారు, దానికి కాంట్రాక్టర్ సహకరించలేదు. దయచేసి వాళ్ళ చేతులు లేపండి. సో ఇంతమంది ఇంతమంది వెనక కూడా ఉన్నారు, నాకు కనపడుతున్నారు. ఖచ్చితంగా దానిపైన యాక్షన్ తీసుకోవాలి. ఇంతకుముందే ఒకరిద్దరు మహిళలు పాపం వాళ్ళ ఆవేదన వ్యక్తపరిచినప్పుడు ఇక్కడ ఒక ఐదుగురు కాంట్రాక్టర్లకి ముఠాలాగా తయారు చేసి ఇక్కడ వాళ్ళకి పనులు చెప్పారు. చాలా మోసం జరిగింది ఇక్కడ, అవునా కదా? కాంట్రాక్టర్లు మోసం చేశారు కదా, మీరు చెప్పండి. సో డెఫినెట్గా నేను పోలీస్ వ్యవస్థని నేను కోరాను, స్టేట్మెంట్ తీసుకుని వాళ్ళపైన కఠినంగా వ్యవహరించేటట్టు యాక్షన్ తీసుకున్నాం. ఎక్కడైతే ప్రభుత్వం నుంచి పొరపాట్లు ఉన్నాయో నేను మీకు మాట ఇస్తున్నాను, నెల రోజుల్లోనే వాటిని సరిదిద్దుకుని.